స్టైల్ మారింది మారింది స్పీచ్ సిద్ధం సభలో సీఎం జగన్ టోటల్ గా వ్యూహమే మార్చేశారు ప్రసంగంలో సినిమా డైలాగులు యాడ్ చేస్తూ ప్రత్యర్థులపై పంచులు విసిరారు సామెతలకు సెటైర్లు జోడిస్తూ జనం చేత కేక పుట్టించారు ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఏపీ రాజకీయాలు కాకపుట్టిస్తున్నాయి అధికార ప్రతిపక్షాలు ప్రచార భేరి మోగిస్తూ ఎన్నికల సమరానికి సై అంటున్నాయి ఇప్పటికే సిట్టింగ్ స్థానాల్లో మార్పులు చేర్పులతో పొలిటికల్ హీట్ పెంచిన అధికార వైసీపీ మరింత దూకుడు పెంచి సిద్ధం సభతో సమరానికి సై అంటోంది అనంతపురం జిల్లా రాప్తాడు వేదికగా ప్రతిపక్షాలపై సీఎం జగన్ గర్జించారు పంచు డైలాగులు ప్రతిపక్షాలపై సెటైర్లతో విమర్శలతో పదును పెంచారు ప్రత్యర్థుల కుట్రలపై మండిపడ్డారు పొత్తులు ఎత్తులపై తనదైన స్టైల్లో విరుచుకుపడ్డారు జనం టీడీపీకి వచ్చిన ఐదేళ్ల కిందటే మడతెట్టారన్న జగన్ మరోసారి చొక్కా మడతేసి కుచ్చి మడత పెట్టేందుకు రెడీగా ఉన్నారంటూ పంచులేశారు చొక్కా మడతేసి బాబుకున్న కుర్చీలను కూడా మడిచి చీపుళ్లతో ఊడ్చి వారి పార్టీని శాసనసభలో నూట రెండు నుంచి ఇరవై మూడుకు తగ్గించారు కదా అని అడుగుతా ఉన్నాను అదే పని మరోసారి చేయడానికి అదే పని మరోసారి చేయడానికి చొక్కలు మడత వేయడానికి ఫ్యాన్ ఎప్పుడు ఇంట్లోనే ఉండాలి సైకిల్ ఎప్పుడు బయట ఉండాలి తాగేసిన టీ గ్లాస్ ఎప్పుడు సింక్ లోనే ఉండాలి అని విపక్షాలపై సెటైర్లు వేశారు సీఎం జగన్ అదే విషయాన్ని కార్యకర్తలు ప్రతి ఇంటికి వెళ్లి చెప్పాలన్నారు ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు ఆ అవ్వ తాతల చిరునవ్వుల మధ్య వాళ్ళందరికీ కూడా ఒక్క మాట చెప్పండి ఆ అక్క చెల్లెమ్మలకు చెప్పండి ఫ్యాన్ ఎప్పుడు ఇంట్లోనే ఉండాలి ఫ్యాన్ ఎప్పుడు ఇంట్లోనే ఉండాలి సైకిల్ ఎప్పుడు బయటే ఉండాలి తాగేసిన టీ గ్లాసు తాగేసిన టీ గ్లాసు ఎప్పుడు సింక్ లోనే ఉండాలి ఆ హక్కు మీరంతా కూడా ప్రతి ఒక్కరికి కూడా అర్థమయ్యేలా చెప్పండి దుష్ట చతుష్టయం ముందు తల వంచనని స్పష్టం చేశారు సీఎం జగన్ వారి బాణాలకు బలి కావటానికి తాను అభిమన్యుణ్ణి కాదని అర్జున్ అని అన్నారు ఈ అర్జున్ నడిపించేందుకు ఇంతమంది కృష్ణులు ఉన్నారన్నారు సీఎం జగన్ దుష్ట చతుష్టయం బాణాలకు బలి కావడానికి తల వంచడానికి ఇక్కడ ఉన్నది అభిమన్యుడు కాదు ఇక్కడ ఉన్నది అర్జునుడు ఆ అర్జునుడికి తోడు కృష్ణుడి రూపంలో ఉన్న ఇంతమంది గుండెలు ఇన్ని లక్షల గుండెలు ఇన్ని కోట్ల గుండెలు ప్రతి పేదవాడి ఇంట్లోనూ కూడా మా బిడ్డ ఈ బిడ్డ అంటూ తోడుగా ఉండే ఆ గుండెలు ప్రజలే అండగా ప్రజలతోనే పొత్తుగా పోరాటానికి మీ బిడ్డ సిద్ధం మనం మిమ్మల్ని అడుగుతా ఉన్నా కూడా రాప్తాడు సిద్ధం సభ వేదికపై నుంచి చంద్రబాబుకు సవాల్ విసిరారు సీఎం జగన్ పద్నాలుగేళ్లు సీఎం గా చంద్రబాబు పరిపాలన చేశారు మూడు సార్లు సీఎం కుర్చీలో కూర్చున్నారు మరి మీ పేరు చెబితే రైతులకు గుర్తొచ్చే ఒకటైన పథకం ఉందా అని ప్రశ్నించారు సీఎం జగన్ ఇదే పెద్ద మనిషిని చంద్రబాబు నాయుడు కానీ ఇక్కడ నుంచి సవాల్ విసిరుతా చేశారు పద్నాలుగేళ్ళు సీఎం గా ఉన్న మీ పేరు చెబితే గుర్తుకొచ్చేది వెన్నుపోట్లు మోసాలు తప్ప మీ పేరు చెబితే కనీసం ఒక్కటంటే ఒక్క మంచి స్కీమ్ అయినా గుర్తుకొస్తుందా అని అడుగుతా ఉన్నాను కనీసం మీరు చేసిన ఒక్కటంటే ఒక్క మంచి అయినా గుర్తుకొస్తుందా అని అడుగుతా ఉన్నాను రెండు ఇలా ఇలా రెండు బటన్లు నొక్కాలని ప్రతి ఇంటికి వెళ్లి చెప్పాలన్నారు సీఎం జగన్ పొరపాటు చేస్తే చంద్రముఖి సైకిల్ ఎక్కుతుందని గ్లాస్ పట్టుకుని రక్తం తాగేందుకు వస్తుందని పంచలు వేశారు ఫ్యాన్ మీద నొక్కితే గత ఎన్నికల్లో బటన్ నొక్కి పెట్టలో బంధించిన చంద్రముఖి పెడదా ఇక శాశ్వతంగా మీకు ఉండదు పొరపాటు చేశారు అని అంటే చంద్రముఖి మళ్ళీ సైకిల్ ఎక్కుతుంది టీ గ్లాస్ పట్టుకొని మీ ఇంటికి వస్తుంది పేదల రక్తం తాగేందుకు లకలక అంటూ మీ ఇంటి తలుపులు తడుతుంది అని చెప్పి ప్రతి అక్కకు చెప్పండి ప్రతి చెల్లెమ్మకు చెప్పండి మీకు మంచి జరిగితేనే మీకు మంచి జరిగితేనే నాకు ఓటు వేయండి అని ఆ మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే సైనికుల్లా నిలబడండి అని నేను మంచి చేయలేదని చంద్రబాబు భావిస్తే నన్ను ఓడించేందుకు ఎందుకు పొత్తులు కడుతున్నారని ప్రశ్నించారు సీఎం జగన్ జగన్ మేనిఫెస్టోలో చెప్పినవి చెయ్యలేదని అనుకుంటే నిజంగా నువ్వు జగన్ కు ప్రజాబలం లేదనుకుంటే నీకు ఇంతమందితో ఇన్ని పొత్తులు ఎందుకయ్యా చంద్రబాబు అని అడుగుతా ఉన్నా తన నరక కోసం అటో కర్ర కర్ర రెండు కర్రలు ఎందుకయ్యా చంద్రబాబు రెండు సిద్ధాంతాల మధ్య యుద్ధం జరగబోతుందన్నారు సీఎం జగన్ మాట నిలబెట్టుకున్న మనకు మాట నిలబెట్టుకొని పెత్తందారుల మధ్య యుద్ధం జరుగుతోందన్నారు పేదలు ఒక వైపున ఉంటే పెత్తందారులు మరో వైపున ఉండి ఈ యుద్ధం జరగబోతా ఉంది ఈ యుద్ధం మాట ఇచ్చి నిలబెట్టుకున్న మనకు మాట తప్పడమే అలవాటుగా ఉన్న ఆ పెత్తందారులకు మధ్య జరగబోతా ఉంది ఈ యుద్ధం ఈ యుద్ధం విశ్వసనీయతకు వంచనకు మధ్య ఈ యుద్ధం ఉంది ఇలాంటి యుద్ధంలో పేదవాడి భవిష్యత్ కొరకు పేదవాడి కూడా చంద్రబాబు మరోసారి మోసాల మేనిఫెస్టో రూపొందిస్తున్నారని ఆరోపించారు సీఎం జగన్ ఇచ్చిన హామీలను చంద్రబాబు నెరవేర్చారు కాబట్టి ఇష్టం వచ్చినట్టు అబద్ధాలు చెబుతున్నారన్నారు చేసేది ఎలాగో మోసమే కాబట్టి అబద్ధాలు చెప్పేటప్పుడు బావ దారిద్యం ఎందుకు అన్నది బాబు నైజం ఎలాగూ చేసేది లేదు ఎలాగూ చెప్పేది అబద్ధాలు ఎలాగూ చేసేది మోసమే కాబట్టి ఇక ఎలాగో మోసమే చేస్తా ఉన్నప్పుడు ఇక నోటికి కట్టడి ఎందుకు అబద్ధాలు చెప్పేటప్పుడు బావ దారిద్యం ఎందుకు అన్నది బాబు నైజం నమ్మినవాడు నమ్మినవాడు మునుగుతాడు నమ్మించిన వాడు దోషకోగలుగుతాడు అన్నది బాబు సిద్ధాంతం పేదవాడి తరపున యుద్ధానికి సిద్ధం కావాలని పిలుపునిచ్చారు సీఎం జగన్ ఇరవై ఐదు ఎంపీ నూట డెబ్భై ఐదు అసెంబ్లీ గెలవాల్సిందేనని నిర్దేశించారు వచ్చే ఎన్నికల్లో మన టార్గెట్ వచ్చే ఎన్నికల్లో మన టార్గెట్ నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అని అడుగుతా ఉన్నాను వచ్చే ఎన్నికల్లో మన టార్గెట్ ఇరవై ఐదు ఎంపీలకు ఇరవై ఐదు ఎంపీలు అని అడుగుతా ఉన్నాను పరిపాలనలో మనం ఎక్కడా తగ్గలేదు మనకు ఒక్క ఎమ్మెల్యే కానీ ఒక్క ఎంపీ కానీ తగ్గేందుకు వీలే లేదు అని అడుగుతా ఉన్నాను పేదల ఇంటికి సామాజిక వర్గాలకు రాష్ట్రానికి చంద్రబాబు ఏం చేశాడో చెప్పడానికి ఒక్కటి కూడా కనిపించదన్నారు అయినా సంసిద్ధం యుద్ధం అంటూ రావడం విడ్డూరంగా ఉందన్నారు పేదల ఇంటికి కానీ పేదల సామాజిక వర్గాలకు కానీ గ్రామానికి కానీ రాష్ట్రానికి కానీ ఏం చేశాడో చెప్పుకునేందుకు ఒక్కటంటే ఒక్కటి కూడా కనిపించని పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు ఉంటే అటువంటి చంద్రబాబు నాయుడు గారు తాను కూడా పోస్టర్లు వేయిస్తాడు సంసిద్ధం మేము సిద్ధము అని చెప్పి ఈ మనిషి పోస్టర్లు వేయిస్తాడు నేను అడుగుతా ఉన్నాను ప్రజలకు ఏ మంచి చేయకుండా దేనికయ్యా సంసిద్ధము అని అడుగుతా ఉన్నా ఎందుకు సంసిద్ధము అని అడుగుతా ఉన్నాను ఎవరితో యుద్ధమయ్యా అని అడుగుతా ఉన్నాను ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారిని మొత్తానికి సిద్ధం సభతో ఎన్నికల సమరానికి సై అంటోంది వైసీపీ जय जय